హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ సిస్టర్ శారద. ఫ్రెండ్స్, నేను మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను. అయితే నేను నిన్న ట్రైన్ వెళ్ళాను. మాకు 24 అవర్స్ జర్నీ అన్నమాట. నేను శ్రీకాకుళంలో ట్రైన్ దిగి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి బస్సులో వెళ్తున్నాను. మళ్ళీ బస్సులో కూడా అమ్మ వాళ్ళ ఇల్లు చాలా దూరము. అమ్మ వాళ్ళ ఇల్లు అమ్మ వాళ్ళ ఇల్లు అంటున్నావు కానీ ఆ ఊరు పేరు చెప్పట్లేదు అంటున్నారు కదా, అదేనండి మాది కొత్తూరు దగ్గర దిమ్మిడిజోల అనేసి ఒక పల్లెటూరు అనమాట, చిన్న గ్రామం. ఇది మా అమ్మ వాళ్ళ ఊరు బస్ స్టాపు. ఇక్కడ చిన్న చిన్న షాపులు ఉన్నాయి, బడ్డీ కొట్లు అంటాం దీనికి. ఈ బడ్డీ కొట్టులు ఇక్కడ బస్ స్టాపు. ఈరోజు మాకు మా చెల్లి కూతురిది సారీ ఫంక్షన్ ఉంది. ఇంకా అక్కడికి వెళ్దామని ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇక బస్ అయితే వచ్చేసింది. ఇంకా టిక్కెట్లు అయితే ఫ్రీ కదా, ఎవ్వరు ఈరోజు ఇది కార్తీకం కాబట్టి గుళ్ళకి వెళ్ళే వాళ్ళు అందరూ. అస్సలు బస్సు అయితే ఖాళీ లేదు, ఫుల్ వర్షం కూడా ఉంది. ఇంకా కండక్టర్ గారు ఏం చెప్తున్నారంటే, ఈరోజు వర్షం అమ్మ, అందుకే ఇలా ఉంది బస్సు, లేదంటే మీరు ఒక అడుగు కూడా పెట్టడానికి ఉండదు, మీరు బస్సు ఎక్కడానికి కూడా ఉండదు, అంత రష్ ఉంటుంది అని అయితే చెప్పారు. చాలా రష్గా ఉందన్నమాట. ఇంకొకటి ఏమంటే మా సైడ్ ఆంధ్ర సైడ్ బస్సులకి డోర్లు ఉండవండి, డోర్లు ఉండవు. చూడండి, ఈ విధంగా డోర్లు ఉండవు. ఆ డోర్ పక్కల ఎంతమంది అయినా నిల్చుకోవచ్చు బెంగళూరులో అయితే. ఒకవేళ బస్సు రష్ ఉంటే ఆ డోర్ల దగ్గర ఒక 10 మంది వరకు నిల్చుకుంటారనమాట. కానీ ఇక్కడ ఆంధ్ర సైడు డోర్లు ఉండవు అన్నమాట. భయం వేస్తుంది ఎవరైనా, మళ్ళీ ఆ రోడ్లు కూడా అతుకులు గతుకులుగా ఉంటాయి కాబట్టి ఇలా ఎక్కువ తక్కువైనప్పుడు ఎవరైనా పడిపోతారనే భయం అది. ఇంకా బస్సు అయితే దిగేసాము. వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో చూడండి వర్షం అయితే ఫుల్గా పడుతుంది. చాలా క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇది ఏటు బట్టి అనేసి ఇది వస్తుందన్నమాట. ఇది ఎవరైనా పంట పొలాలకి యూజ్ చేసుకుంటారు. ఇది వాళ్ళు సారీ ఫంక్షన్ అవుతుందని చెప్పాను కదా, కాట్రగడ అనమాట. ఈ కాట్రగడ ఇంకా వెళ్ళటానికి ఇది కూడా చాలా దూరము. బస్సు దిగి నడుచుకుంటూ వెళ్తున్నాం. చూడండి ఎంతమంది వెళ్తున్నాం ఫంక్షన్కి. అయితే ఇక్కడ వర్షం పడింది. వర్షం పడడం వల్ల చాలా రోడ్ల నీళ్ళు అన్నీ ఉన్నాయి. వర్షంలో మా సైడ్ బాగుంటుంది, గ్రీన్ గ్రీన్ అంత గ్రీనిష్గా ఉంటుంది, చెట్లు దీంట్లో చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. ఎక్కడైతే బస్ స్టాప్ ఉందో అక్కడ బ్యానర్ కట్టడానికి ఆ పాపదైతే ఇలా తీసుకెళ్తున్నారు, బ్యానర్ అనమాట. ఇది వర్షంలో తడిసిపోతుంది పాపం. ఇదిగో మా అమ్మ అయితే పాపం తడిసిపోతుంది అలా తీసుకెళ్తున్నారు అని చెప్తుంది. ఇంకా తప్పదు కదా, ఇంకా వెళ్తున్నారు. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి అన్నమాట.
జల్లులు చిట్టపట్ట చినుకులు అన్నట్టు చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా, ఎందుకంటే ఈ క్లైమేట్లో ఇలాంటి గ్రీనెస్లో ఇలా వర్షం పడి అసలు ఎండ లేకుండా ఒక క్లైమేట్ చాలా చాలా బాగుంది. నాకు చాలా ఇష్టం ఇలాంటిది. నాకు ఏది ఇష్టం ఇగో చూడండి, గొడుగు వేసుకొని నడుచుకొని వెళ్తున్నాం. నేను శారీ అయితే ఫంక్షన్కి నేను బ్యాగ్లో వేసుకొని వెళ్తున్నాను, ఎందుకంటే బురద అయిపోద్ది అనేసి. అక్కడికి వెళ్ళి మళ్ళీ రెడీ అవుతాను అనమాట. మా అమ్మ నేను, మా అమ్మని మీకు చూపించాలని ఇలా నేను తీశాను. ఇదనమాట రోడ్డు. చూడండి, ఫంక్షను వర్షం మధ్యలో అవుతుంది. నీరు ఎలా వెళ్తుంది, చుట్టుపక్కల నీరు వెళ్తుంది. కానీ వాటర్ ప్రూఫ్ ఇది శామ వేయడం వల్ల ఇంత చక్కగా ఉందన్నమాట. ఒక చుక్క కూడా వాటర్ అనమాట లోగకి రావటం లేదు, చుట్టూ నీరే ఉంది. చాలామంది అయితే ఆటోలు కార్లను ఇది తీసుకొని అయితే వచ్చేసారు. ఫంక్షన్ అయితే చాలా గ్రాండ్గా చాలా బాగా అయితే ఫంక్షన్ జరిగింది. ఇంతవరకు ఈ రోజు వరకు ఈ ఫంక్షన్ మా ఇంట్లో అయితే కావలసిగానే గొడవ చేస్తున్నాడు నా కొడుకు. నేను వాయిస్ ఇస్తున్నాను అనేసి ఇంకా అరుస్తున్నారు. జస్ట్ స్నానం కని వెళ్ళాడు, ఆ మొబైల్ తీసుకొని ఆ వర్షంలో జారి పడ్డాడు, మొబైల్ పగిలిపోయింది. అందుకని అది చెప్పడానికి అరుస్తున్నాడు, ఫస్ట్ నా మొబైల్ చూడు, నా మొబైల్ చూడు అనేసి. ఫంక్షన్ చాలా బాగా అయ్యింది.
ఏం చేంజ్ చేస్తున్నావు?
చాలా అందరూ మా ఊర్లో ఇంకా కొన్ని వీడియోలు అయితే చూడండి. వర్షం మా ఊర్లో, మా అమ్మ ఇంటి ముందర అనమాట, మా ఇంటి ముందర ఇది. ఉండు మమ్మీ, అగో ఊరూరికనే అరుస్తున్నాడు నేను వాయిస్ ఇస్తున్నాను అనేసి. ఎవరు ఏమీ అనుకోవద్దు, లైక్ చేయండి. చాలా వర్షం, అసలు వర్షంలోనే ఉన్నాం అనమాట. ఇక్కడ వర్షం అయితే ఇంకా ఆగలేదు, ఈరోజు కూడా వర్షం.
వీడియో మంచి స్టేబుల్గా తీయలేదేమి? కాదు అడుగుతానమ్మా.
అది వర్షం తీసాను,
కాదు క్లీనింగ్ తీసి పెట్టచ్చు కదా, చూడడానికి కళ్ళు ఇలా పైన కింద పైన కింద.
క్లీన్గానే ఉంది ఈరోజు. ఇప్పుడు నదికి వెళ్ళి నది వీడియో తీస్తా ఇప్పుడు.
అలా కాదమ్మా, నేను చూడు ఇలా ఉందా, ఇలా తిప్పితే ఎవరు చూడరు మమ్మీ, చిరాకు ఉంటుంది.
ఆ వర్షంలో తిప్పాను, అది
కెమెరా ఇలా తిప్పకూడదు అంటాను నేను, ఇలా నీట్గా తిప్పాలా.
అర్థమైంది నాకు.
ఇప్పుడు ఇలా నుంచి ఇలా వెళ్తుంది, ఏటి ఇది, ఇది ఏటో ఇది ఏటో, ఇది ఎక్కడ మొక్క కూడా తెలియదు. ఇది ఓకే, ఇలా చూపించింది.
ఇది మా ఇల్లు.
ఇలాగ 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 అనకూడదు, ఇలాగ ఇలాగ
అల్లాడిందని
చూడు. ఇప్పుడు వాళ్ళకి తెలియకుండా ఇప్పుడు ఏది ఏ మొక్కమ్మా ఇప్పుడు నీకు
సరే ఇప్పుడు మళ్ళీ తీస్తా కదా, ఏటికి వెళ్తా ఇప్పుడు నేను, నువ్వు ఏటికి వెళ్తాం.
తీసేది. అది వీడియోనే బాగాలేదు.
ఉన్నాయి మా వాళ్ళు చూస్తారు, నీకెందుకు.